హాయ్ అండి. చూడండి వీళ్ళల్లరి చూడండి ఒక్కసారి. నాకు వేరే వర్క్ ఉండే అండి. నా వర్క్ నేను చేసుకుంటుంటే వీళ్ళిద్దరు చూడండి. ఈమెది కిచెన్ సెట్ ఉంది, మీకు ఆల్రెడీ చూపించాను నేను. ఆ కిచెన్ సెట్తో చూడండి అసలు ఏమేమి వాటలో వాటర్ తెచ్చేసుకున్నారు దగ్గరికి తెచ్చుకొని ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. చూడండి మీకు చూపిస్తాను అన్నా కదా సాయి. అయితే ఇది ఏంది, ఇది ముగ్గు కదా?
ముగ్గు కాదు, చాక్లెట్స్ చెక్కిన.
చాక్ పీస్ చెక్కేసి ఒకసారి చూపి నాకు.
చూడు.
ఇంకో చూడండి, ఇదంతా చాక్ పీసులు మన శుద్ధ ముక్కలు కూడా అంటారు కదా, వాటిని శుభ్రంగా చెక్కేసి ఇట్లా పిండి కింద చేసేస్తారు. దీంట్లో వాటర్ కలిపేసి దీన్ని దోశల పిండి, ఇడ్లీ పిండి కింద తయారు చేసేస్తారు.
తినవా?
చేసేసి ఇప్పుడు దీన్ని అంటే దోశలు ఇడ్లీలు వేస్తుందంట ఈవిడ. ఆయన వచ్చేసి ఒకసారి చూపించండి సార్, సాయి సార్. ఇదిగోండి ఇట్లా వేసాడు కదా, ఇదిగోండి సేమ్ ఇది కూడా చాక్ పీసే. ఇది చెక్కిరంటే ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు?
చెక్కినాం, సుద్దంతం చెక్కినాం
ఇప్పుడు దాన్ని ఎండలో పెడతావా వెళ్ళి?
కాదు, ఆడదాం.
ఆడతావా? మరి ఎండలో పెడతా అన్నా?
పెడుతా ఒక 5 నిమిషాలు.
అగోండి ఎండలో పెడతాడంటే, ఎండలో పెడతానంటే మంచిగా ఎండి బాగా కేక్ టైప్ కింద వస్తుందంట.
అవును వస్తుంది.
చూడండి ఇలా అల్లరి చూడండి. నేనేమో నా వర్క్లో నేనున్నా. ఇగోండి నీళ్ళతోటి వీటితోటి అబ్బా నిజంగా ఆగం చేసేస్తారు నన్ను అయితే.
వర్షం వస్తుంది అందుకే పట్టుకొని వచ్చిన నీళ్ళు.
వింటున్నారా? వర్షం వస్తుందంట, పట్టుకొని వచ్చిందంట నీళ్ళు.
వర్షమే వస్తుంది. అవును అక్క అబద్ధాలు ఆడుతుంది ఫ్రెండ్స్. ఇది బుస బుస అన్ని అబద్ధాలు ఎప్పుడు ఆడదాము.
ఇగోండి నేను మీకు చూపిస్తున్నానని ప్రగతి మొత్తం తీసేస్తుంది అనమాట. నేను మీకు చూపిస్తున్నా కదా, అన్నీ సెట్ చేసేసుకుంది.
ఫ్రెండ్స్ నేను యాక్చువల్లీ సర్దుతా టెర్రస్ పైన ఆడుకుంటా, మీకు చూపిస్తాను.
ఏం చూపిస్తావు?
ఛానల్.
ఆ ఎండలో ఆడతావు ఇప్పుడు వెళ్ళి నువ్వు?
అవును, నువ్వు వస్తావా?
నేను రాను. ఆ ఎండలో ఎండ ఎట్లుంది తెలుసా?
నువ్వు రాకపోయినా
తెల్లగున్న దాని కాస్త కర్రెగా అవుతావు. స్కూల్స్ పెట్టే టైంకి కర్రెగా అవుతావు నువ్వు, తెల్లగా కర్రెగా అవుతావు.
ఏం కాదు, ఏం కాదు. ఏమవుతుంది, ఇంకా 5 రోజులు స్కూల్.
చూసి ఇగోండి నేను అన్నీ మీకు చూపిస్తున్నానని మంచిగా ప్యాక్ చేసేసుకున్నారు ఇద్దరికి.
నేను పోతున్నా, నేను పోతున్నా.
టెర్రస్ పైకి వెళ్తా అని చెప్పింది కదా, టెర్రస్ పైకి వచ్చింది అనమాట.
ఇద్దరు.
ఇప్పుడు టెర్రస్ పైన పెడుతుంది అనమాట మొత్తం. అంతేనా? టెర్రస్ పైన ఇప్పుడు మొత్తం?
అవును అవును, రానన్ను.
ఎప్పుడు స్కూల్స్ ఓపెన్ అవుతాయో ఏమో, నిజంగా అట్లుంది నాకు. ఎప్పుడు స్కూల్ ఓపెన్ అవుతుందా మీదని మీకు మీ అల్లరి.
నీకు అట్లనే ఉంటాయి, ఈ జన్మలో ఓపెన్ కావు. అవును, ఇంకా చాలా తెలుస్తుంది.
ఇంకా చాలా డేస్ ఉన్నాయా? చూద్దాం చూద్దాం. ఇట్రా సాయి.
ఊళ్ళోకి వచ్చిన.
అక్క, నీది అయిపోతే నాకు స్పూన్ కావాలి. ఈ అమ్మ నాకు స్పూన్ ఇచ్చాను.
ఏం చేస్తున్నావు అట్లా?
ఆకుల్లో పెడితే ఎండుమిరపకాయ వండుతాయి. అవును మరే.
ఎండుమిరపకాయలు పండుతాయా?
అవును, మళ్ళీ ఎండుమిరపకాయలు వచ్చింది ఎట్లా అనుకున్నా ఇట్లానే.
ఇదండి. తెలీదు నాకు. ఇదండి వీళ్ళ అల్లరి చూసారా? షో.
సోనే తొక్కను ఎన్నో మూసుకొని వచ్చాయి.
ఇప్పుడు ఎండ పెడతారా ఎండకి?
కొన్నేమో ఆకులు వేయకుండా పిండితో పెట్టిన, కొన్నేమో ఆకులు.
బాగుందమ్మా నీ ఆట, చాలా బాగుంది.
Thanks.
School open అయ్యేదాకా నాకు తప్పదు ఈ తంట.
తప్పదు, తప్పదు కదా. చీమలు లేవు,
ఇంకోండి వీళ్ళ అల్లరి ఇట్లుందన్నమాట.
చీమలు లేవు నాడు.
మళ్ళీ మొత్తం నేను ఇదంతా క్లీన్ చేసుకోవాలి, ఇదంతా ఇది చేయాలి. బా
నువ్వు ఇలా చేయాలని మేము అన్ని ఇదంతా తిప్పుతున్నాం నేను.
ప్లీజ్ అండి లైక్. అవునా? సరే సరే, ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Nagalaxmi Bharath YouTube channel. Bye చెప్పురి, బాయ్ బాయ్ చెప్పురి.
కాదు, Nagalaxmi. Bye bye friends, మళ్ళీ నెక్స్ట్.